వ్యూవర్స్ అందరికీ dasara నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వీడియోని కేవలం వినోదం కోసం మాత్రమే తయారు చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎవ్వర్ని కించపరచాలనే ఉద్దేశ్యం లేదు. వీడియో చివరిదాకా చూసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్. భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో dasara ఒకటి. ఇది చెడుపై మంచికి లభించిన విజయాన్ని చాటే గొప్ప పండుగ. dasara యొక్క మూలకథ ఏమిటంటే, దుర్గాదేవి మహిషాసురుణ్ణి తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి పదివ రోజు వధించి విజయం సాధించడం. dasara పండుగలో తొమ్మిది రోజులు దేవి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటారు. ఇంట్లో బొమ్మల కొలువు, అమ్మవారికి ప్రత్యేక అలంకారం జరుగుతుంది. పిల్లలు, కొంతమంది పెద్దవాళ్లు వివిధ దేవతల వేషధారణలో ఇంటింటికి వెళ్లి dasara పాటలు పాడుతూ కానుకలు కోరుకుంటారు. విజయదశమి నాడు కొత్త వాహనాలకు, ఆయుధాలకు ప్రత్యేక పూజలు నిర్వహించడం సంప్రదాయం. కొత్త పనులు ప్రారంభానికి ఇది శుభదినంగా పరిగణిస్తారు. ఈ రోజు రావణుడు రాముని చేతిలో సంహరింపబడి రోజు కావున రామాయణ రచనలకు, రావణ దహనాలకు ప్రాధాన్యత ఉంటుంది. dasara విజయం ఆనందానికి ప్రతీక. ఈ రోజు ప్రజలు ఒకరికొకరు మిఠాయిలు, బహుమతులు పంచుకుంటారు.